మొత్తం కూడా పరీక్ష చేసి అన్నిటికీ మించి ఒక అద్భుతమైనటువంటి ఒక పవిత్ర ప్రదేశంగా ఏదైతే ఒక దేవాలయాన్ని, మసీదుని, చర్చిని మన పవిత్ర ప్రదేశాలుగా భావిస్తామో ఈ యొక్క విశ్రాంత ఉద్యోగుల విశ్రాంత మందిరాన్ని ఒక పవిత్ర ప్రదేశంగా నిర్మించాలని చెప్పని. మరి అంతటి మంచి కార్యక్రమానికి ఏం ఇబ్బంది వచ్చిందో నాకు తెలియదు. నిన్నటి రోజున ఒక శత్రు దేశం మీద దాడి చేసినట్టు రెప్ప మూసి రెప్ప తెరిచేటప్పటికే డోజర్లతో నేరుగా ధ్వంసం చేసి మేమంతా వచ్చి ఈ దుర్మార్గం ఏమిటంటే మీ అందరి సాక్షిగా నగర కమిషనర్ గారు చెప్పిన మాట పొరపాటు జరిగింది, చింతిస్తున్నాం, కమ్యూనికేషన్ గ్యాప్ అని రకరకాల మాటలు చెప్పడం జరిగింది. ఎప్పటికైనా అందరికీ తెలుసు ఎవరు దీన్ని కొలగొట్టించారో భగవంతుడికి తెలుసు. నేనైతే వాళ్ళ పేర్లు ప్రస్తావించదలుచుకోవాలా. రాజకీయ వివాదం చేయడం ఇష్టం లేక రాజకీయాలుంటే వేరే విషయాల్లో చూసుకోవాలా. శ్మశాన వాటికల్లో, పార్కుల్లో, సీనియర్ సిటిజన్ల షెల్టర్లలో, ఇలాంటి మంచి కార్యక్రమాల్లో రాజకీయ వాదాలు చేయటం ఎవరికీ పద్ధతి కాదు. వివాదం చేయదలుచుకోవాలా. ఇప్పటికైనా వాళ్ళకి మనం చేసేది ఒకటే, మీరు కావాలంటే పది షెల్టర్లు కట్టించండి. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ఆర్థికంగా ఉన్నత స్థాయి లేకున్నా నా శక్తి కొద్దీ నాకు చేయాలన్న తపన ఉంది కాబట్టి షెల్టర్ నేను కట్టిస్తున్నా. అందరం కలిసి తలా కొంచెం వేసుకుని కట్టుకుంటున్నాం. మరి మీరు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్న వ్యక్తులు మరో పది షెల్టర్లు కట్టండి. ఈ యొక్క ఆక్రమణ తొలగింపు పేరుతో పూర్తి స్థాయిలో ధ్వంసం చేసింది నెల్లూరులో రెండు. ఒకటి ఆనం వెంకటరెడ్డి గారి బొమ్మ దగ్గర పార్కులో కర్మక్రతువుల కోసం ఎండకి ఎండకుండా బిల్డింగ్ నిర్మించుకుంటే, స్లాబ్తో బిల్డింగ్ నిర్మించుకుంటే దాన్ని ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి పొరపాటు అయిపోయింది, మేము కట్టిస్తామని చెప్పారు. రెండవది పొదలకూరు రోడ్లో సీనియర్ సిటిజన్ల షెల్టర్ ధ్వంసం చేశారు. ఇది ఎంతవరకు సమంజసమో ఆ పగలగొట్టించిన వ్యక్తులు, పగలగొట్టిన వ్యక్తులు ఆత్మపరిశీలన చేసుకోవాలని కోరుతా ఉన్నాను. రాజకీయ ఉన్మాదులకి నేను బహిరంగంగా సవాల్ విసిరేది ఒకటే, సీనియర్ సిటిజన్ల వయోవృద్ధుల విశ్రాంతి మందిరాన్ని ధ్వంసం చేసిన ఓ రాజకీయ ఉన్మాదులారా, మీకు చేతనైతే, మీకు సత్తా ఉంటే, మీకు పౌరుషం ఉంటే నన్ను కొట్టండి, నన్ను కొట్టండి, నా మీద అక్రమ కేసులు పెట్టండి. మీరు మేము అప్పుడు తెలుసుకుందాం ఏం జరుగుతుందో. అంతేకాని నా మీద కక్షతో, నా మీద కోపంతో, నాకేదో పేరు వస్తుందని కోపంతో ఉన్మాదాన్ని మీరు దిగితే మీ నెత్తిన మీరు మట్టేసుకోవడం తప్ప నాకు వచ్చే నష్టం ఏమీ లేదు, నాకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఈరోజు డబ్బుల పరంగా నాకు మీరు నష్టం చేయొచ్చు, నా కంట్లో కన్నీరు పెట్టించవచ్చు. రేపటి రోజు నా కంట్లో మీరు పెట్టించిన కన్నీరు, నాకు చేసిన నష్టం ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంత ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తాడు, దేవుడు తగిన గుణపాఠం చెప్తాడు. పోరాటాలు నాకు కొత్త కాదు, ముప్పై ఏళ్లుగా పోరాటాలతోనే పెరిగాం. నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు, వందల కోట్ల ఆస్తులుండే కుటుంబం కాదు. ముప్పై ఏళ్లు ఈ జిల్లాలో మీకంటే పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాల్లో ఒంటి చేత్తో పోరాటం సాగించా. రాజకీయ ఆటలు, రాజకీయ పోరాటాలు మీకేమైనా కొత్త ఏమో, నాకు కొత్త కాదు. దయచేసి ఇలాంటి మంచి కార్యక్రమాల విషయంలో రాజకీయ ఆటలకి, రాజకీయ పోరాటాలకి, రాజకీయ కక్షలకి పాల్పడవద్దు. మీకంత సరదాగా ఉంటే, మీకు వేధించాలా అన్న మోజే ఉంటే, అంత ఉబలాటం ఉంటే, మీ ఉబలాటం తీర్చేదానికి నేను సిద్ధంగా ఉన్నా, నేను సిద్ధంగా ఉన్నా. సీనియర్ సిటిజన్ల సీనియర్ సిటిజన్ల షెల్టర్ పాల్గొట్టించిన రాజకీయ ఉన్మాదులారా, కక్ష సాధించాలంటే, వేధించాలంటే మీకంత రాజకీయ వేధింపుల మీద ఉబలాటం ఉంటే నన్ను కొట్టండి, నా మీద కేసులు పెట్టండి.
మరియు అత్యధిక స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న విద్యా సంస్థ Srinivasa study circle. Srinivasa study circle, V R C centre, Chakala వీధి, మహాలక్ష్మ గుడి వెనుక, నెల్లూరు.